పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనము అపోస్తల కార్యములు 14వ అధ్యాయము 19వ వచనం నుండి 28వ వచనం వరకు. నేటి మొదటి పఠనములో పౌలు గారు తన యొక్క సువార్త పరిచర్యలో పొందుకున్న అనుభవాల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. పౌలు గారు తన యొక్క మొదటి మిషనరీ జర్నీలో అనేక ప్రాంతాలకు, గ్రామాలకు వెళ్లి అనేక క్రైస్తవ సంఘాలను ఏర్పాటు చేశాడు. తన మొదటి మిషనరీ జర్నీ సుదీర్ఘమైనది. అంత్యోకు నగరము నుండి తాను ప్రారంభమై సైప్రస్ అనే దీవికి వెళ్ళాడు. అక్కడి నుంచి పంఫీలియా ప్రాంతానికి, పంఫీలియా ప్రాంతము నుండి పిసిదియా ప్రాంతానికి, అక్కడ నుండి లైకోనియా అనే ప్రాంతానికి వచ్చాడు. అక్కడ లిస్త్రా అనే పట్టణంలో తాను సువార్త పరిచర్య చేస్తున్న తరుణంలో కొంతమంది యూదులు తనను రాళ్లతో కొట్టి చంపటానికి ప్రయత్నం చేశారు. పౌలు గారు చనిపోయాడని వారు భావించి తాను వీడ్చుకుంటూ వెళ్లి పట్టణం బయట పారవేసి ఉన్నారు. ప్రియా మిత్రులారా, పౌలు గారు మరలా దేవుని యొక్క అనుగ్రహముతో దేవుని యొక్క శక్తిని పొందుకుని తన శిష్యులతో కలిసి తాను దెర్బే అనే పట్టణానికి వెళ్లి సువార్త పరిచర్య చేసి ఉన్నాడు. ఈ విధంగా పౌలు గారు వివిధ ప్రాంతాల్లో ఉన్న అనేక పట్టణాలను, గ్రామాలను సందర్శించి ఉన్నాడు. ఎక్కడైతే సువార్తను బోధించాడో అక్కడ సంఘాలను ఏర్పాటు చేశాడు. ఆ సంఘాలలో ఉన్న మంచి వ్యక్తులను సంఘ నాయకులుగా నియమించి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, ఈ యొక్క సువార్త ప్రచారములో తాను అనేక అవమానాలు పొందుకున్నాడు, అనేక శ్రమలు, హింసలు పొందుకున్నాడు. తనను చంపటానికి ప్రయత్నం చేసిన మరణానికి కూడా భయపడలేదు. ప్రియా మిత్రులారా, ఈ విధంగా అలుపెరగని సువార్త బోధకుడుగా తాను జీవించి ఉన్నాడు. మనం కూడా పౌలు గారి వలె క్రీస్తు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటి చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే క్రీస్తు యొక్క సందేశాన్ని ఆలకించిన వారు, విశ్వసించిన వారు రక్షణ పొందుకుంటారు. కాబట్టి మన వలె అందరూ క్రీస్తు యొక్క సందేశాన్ని ఆలకించి విశ్వసించాలని మనము కృషి చేద్దాం. నేటి సువార్తలో యేసు ప్రభు తన శిష్యులకు తెలియజేస్తున్నాడు, మీరు కలవరపడవలదు, భయపడవలదు, ఎందుకంటే నేను నా శాంతిని మీకు దయచేస్తున్నాను. నేనిచ్చే ఈ శాంతి ఈ లోకం ప్రసాదించే శాంతి కంటే ఎంతో గొప్పది అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. ఈ లోకములో మనము శాంతి కోసం స్నేహితులను ఆశ్రయిస్తూ ఉంటాం. ఈ లోకములో శాంతి కోసం మనం వినోదాన్ని చూస్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ శాంతి సంతోషాల కొరకు మనము సిరి సంపదలు సమకూర్చుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రియా మిత్రులారా, ఈ లోకం ప్రసాదించే శాంతి క్షణికమైనది. ఇది చిరకాలము మనతో ఉండదు. ఎందుకంటే మనము సమస్యను ఎదుర్కొన్నప్పుడు, బాధలు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు, వ్యాధులకు లోనైనప్పుడు మనలో ఉన్న శాంతి తొలగిపోతుంది.
భయము మనలో ప్రవేశిస్తుంది, ఆందోళన మనలో ప్రవేశిస్తుంది ప్రియా మిత్రులారా. కానీ ప్రభువు ప్రసాదించే ఈ శాంతి శాశ్వతమైనది. ప్రభువు ప్రసాదించే ఈ శాంతి మరి ఎప్పుడు కూడా మన నుండి తొలగిపోదు. ఎవరు కూడా ఈ శాంతిని మన నుండి దూరం చేయలేరు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం చూస్తున్నాం, యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత తన శిష్యులకు దర్శనమిచ్చి తెలియజేస్తున్నాడు, మీకు శాంతి కలుగునుగాక అంటున్నాడు. అప్పుడు వరకు వారు భయముతో గదిలో దాక్కున్న ఈ శిష్యులు ప్రభు యొక్క ఆత్మను పొందుకుని, ప్రభు యొక్క శాంతిని పొందుకుని ధైర్యముతో వారు బయటకు వచ్చి సువార్తను ప్రకటించి ఉన్నారు. ఎవరు చూసైతే వారు భయపడ్డారో వారి ముందు ధైర్యముగా బాహాటముగా క్రీస్తు గురించి బోధించి ఉన్నారు. ప్రియా మిత్రులారా, వారి యొక్క సువార్త పరిచర్యలో వారు ఎన్నో ఎదుర్కొన్నారు, అవమానాలు ఎదుర్కొన్నారు, వేదనలు హింసలు ఎదుర్కొన్నారు. అయినా వారు భయపడలేదు. వారి యొక్క మనసులో హృదయములో ఉన్న ప్రభు యొక్క శాంతి తొలగిపోలేదు. ఎందుకంటే ప్రభు వారి యందు ఉన్నాడు కాబట్టి. ప్రభు ఎప్పుడైతే మనలో ఉంటాడో మనలో ఉన్న శాంతిని ఎవరు కూడా తీసివేయలేరు. ఎంత సమస్య వచ్చినా మనము కలవరపడము, భయపడము. ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభు తెలియజేస్తున్నాడు, శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతురు అంటున్నాడు. ఎవరైతే ఈ లోకములో శాంతిని స్థాపిస్తారో అటువంటి వారు దేవుని కుమారులు అవుతారు. మనము ప్రభు నుండి ఈ శాంతిని పొందుకోవాలి. ప్రభు నుండి శాంతిని పొందుకుని ఈ శాంతిని ఇతరులతో పంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. మనం నివసించే ప్రాంతంలో, ప్రదేశాలలో మరి శాంతిని నెలకొల్పటానికి మన వంతు కృషిని మనము చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి మొదటి పట్టణములో పౌలు గారు చేసిన సువార్త పరిచర్య గురించి ధ్యానం చేసుకున్నాం. ప్రభువా, తాను అనేక పట్టణాలకు, గ్రామాలకు వెళ్లి సువార్తను బోధించి ఉన్నాడు. క్రైస్తవ సంఘాలను ఏర్పాటు చేసి ఉన్నాడు. అలుపెరగని సువార్త బోధకుడుగా తాను జీవించి ఉన్నాడు. ప్రభువా, మేము కూడా పౌలు గారి నుండి ప్రేరణ పొందుకుని సత్య సువార్త వ్యాప్తికి కృషి చేసే గొప్ప విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. ప్రభువా, నేటి సువార్తలో శాంతి గురించి మేము ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభువా, మాకు నీ శాంతిని ప్రసాదించండి.
నీ నెమ్మదిని మాకు ప్రసాదించండి. మాలో ఉన్న భయాన్ని, ఆందోళనను తొలగించండి. ప్రభువా, ఏ కుటుంబం అయితే అనారోగ్యంతో బాధపడుతుందో అటువంటి కుటుంబాల్లో మీరు ప్రవేశించి వారికి ధైర్యాన్ని, స్వస్థతను ప్రసాదించండి. ప్రభువా, ఏ కుటుంబంలో అయితే సమస్యలున్నాయో, ఐకమత్యం లోపించిందో ఆ కుటుంబాలకు ఐకమత్యాన్ని, ప్రశాంతతను, సంతోషాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.